నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మెదక్ జిల్లా ramayampet శ్రీ వెంకటేశ్వర ఆలయంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కృష్ణునికి మరియు గోమాతకి ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర ఆలయ కమిటీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద లక్ష్మీ వెంకట.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
తులసి దళాలతో తులతూచుదామ శ్రీ రుక్మిణి నేను కానురా కన్నయ్య. శ్రీ రుక్మిణి నేను కానురా కన్నయ్య. శ్రీ రుక్మిణి నేను కానురా కన్నయ్య. అంత భక్తి నాకు లేదురా కన్నయ్య. అంత భక్తి నాకు లేదురా కన్నయ్య. అంత భక్తి నాకు లేదురా కన్నయ్య. యమునా తీరాన రాస క్రీడలాడంగా, యమునా తీరాన రాస క్రీడలాడంగా, నేను కానురా కన్నయ్య. అంత భక్తి నాకు లేదురా, అంత భక్తి నాకు లేదురా కన్నయ్య. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు, నా హృదయమే నీకు కోవెలగా కానురా కన్నయ్య. మీరాబాయిని నేను కానురా కన్నయ్య. కన్నయ్య అంత భక్తి నాకు లేదురా కన్నయ్య. అంత భక్తి నాకు లేదురా కన్నయ్య. విలోలా మోహన మురళీ గాన విలోలా మోహన నందలాల.